గ్రామ పంచాయతీ వర్కర్లకు సకాలంలో వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ సోమవారం సిఐటియు కార్మిక సంఘం ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ సమీకృత అధికారుల భవనం మీదుగా ధర్నా కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి నల్లవెల్లి కురుమూర్తి మాట్లాడుతూ గ్రామ పంచాయతీ సిబ్బందికి గత ఐదు ఆరు నెలల బకాయి వేతనాలు చెల్లించి మరణించిన కార్మికునికి ఐదు లక్షల ఎక్స్గ్రేషి అమలు చేయాలని డిమాండ్ చేశారు మల్టీపర్పస్ వర్కర్స్ విధానాన్ని రద్దు చేసి పాత కేటగిరీలను కొనసాగించాలని డిమాండ్ చేశారు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి తమ డిమాండ్లను పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో సిఐటియు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహిస్తామని హెచ్చరించారు పేరు కురుమూర్తి తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడి గ్రామ పంచాయతీల్లో నాలుగు వందల నలభై మహమ్మనర్ జిల్లాలో నాలుగు వందల నలభై యొక్క గ్రామ పంచాయతీలు ఉన్నాయి దానికి అదనంగా ఇంకో ఐదు వందల నుంచి ఆరు వందల వరకు ఆవాసాలు ఉన్నాయి ఇంట్లో ప్రధానంగా పనిచేసే వాళ్ళంతా దళితులు మాదిగా మాల డక్కలి ఉప్పరి తెలుగు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించిన వాళ్ళే ప్రధానంగా పనిచేస్తూ ఉన్నారు ఇచ్చే వేతనం తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు సంవత్సరం కాలంగా మేజర్ గ్రామ పంచాయతీల్లో మూడు నుంచి ఐదు నెలలు చిన్న గ్రామ పంచాయతీలు అంటే కొత్తగా గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసే తండాలు కానీ చిన్న చిన్న గ్రామ పంచాయతీలో సంవత్సరం కాలంగా బకాయిలు ఉంటా ఉన్నాయి ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం లక్షల రూపాయలు వచ్చేటువంటి జీతగాళ్ళకేమో వేతనాలు ఒకటో తారీఖున టెన్షన్గా వేతనాలు పడతాయి ఏమాత్రం ఊరు ఊరంతా శ్రమ చేసి ఊరును శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచేటువంటి గ్రామ పంచాయతీ కార్మికులకు సంవత్సరం పాటు పెండింగ్లో ఉంటే వాళ్ళు ఏ రకంగా బ్రతకాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో గ్రామ పంచాయతీ కార్మికులకు ఖచ్చితంగా మేము వేతనాలు వేస్తాము వాళ్ళు గౌరవంగా బతక రకంగా చేస్తామని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంవత్సరం పాటు వేతనాలు రాకపోతే వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు ఇలా ప్రభుత్వం ఎట్లా పరిపాలన చేస్తుందో మేము ప్రశ్నిస్తూ ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా తక్షణమే స్పందించి బకా వేతనాలు వెంటనే చెల్లించాలి అట్లాగే ప్రమాదాల్లో మరణించిన మరణించినటువంటి కార్మికులకు పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేజ్ ఇవ్వాలి అట్లాగే వాళ్ళు రిటైర్మెంట్ అంటే పని చేయడానికి పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి పిఎఫ్ఎస్ఐ అమలు చేయాలి అట్లాగే వాళ్ళ యొక్క పిల్లలకు స్కాలర్షిప్లు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున గ్రామ పంచాయతీ కార్మికులు ఈరోజు ధర్నా చేస్తూ ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి బకాయి వేతనాలు తక్షణం విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం